Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను eggmasala కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా అందరూ ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. ఓకే, ఈ eggmasala కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఎగ్స్ మీకు ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడిపోయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసి వేయించుకోవాలి. ఈ eggmasala కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అయితే ఆవాలు జీలకర్ర వేగిపోయిన తర్వాత ఇందులో 2 లేదా 3 పచ్చిమిర్చి ముక్కలు వేసేసాను. అలాగే కాస్త కరివేపాకును కూడా వేసేసి మంచిగా ఫ్రై చేస్తున్నాను. ఇది మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అయితే ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చిన్నగా కట్ చేయడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతుంది. మంచిగా బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. ఇవి మంచిగా వేగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ కర్రీకి ఈ ఉల్లిపాయ ముక్కలతోనే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ సమపాలలో వేసుకొని మనం కర్రీ చేసుకున్నట్టయితే ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. ఈ కర్రీ అనే కాదు, ఏ కర్రీ చేసుకున్నా ఉప్పు కారాలు సమపాలలో వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత నేను అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్ట్ వేసిన తర్వాత మరొకసారి కలిపేస్తున్నాను. ఇది మంచిగా వేగిపోయిన తర్వాత కాస్త పసుపు వేసేసి కలిపేసుకోవాలి. ఈ కర్రీ అంతా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపేసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. పసుపు వేసేసిన తర్వాత మరొకసారి కలిపేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు చూడండి మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. మీ రుచిని బట్టి కారం ఉప్పు వేసుకోవాల్సి ఉంటుంది. అయితే eggmasala కర్రీ అని చెప్పాను కదా, కారం మరీ తక్కువగా వేసుకుంటే అంతగా టేస్ట్ ఉండదు కాబట్టి సమపాలలో వేసుకోవాలి అని చెప్తున్నాను. ఉప్పు కారం వేసిన తర్వాత మసాలా పొడి వేసేసి కలిపేసుకుంటున్నాను. ఈ కర్రీకి మసాలా పొడి తప్పకుండా వేసుకోవాలి. నేను ఈ మసాలా పొడి ఇంట్లో తయారు చేసుకుంటాను. ఇలా మసాలా పొడి వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత 2 లేదా 3 నిమిషాల పాటు మగ్గేంత వరకు కలుపుతూ ఉండండి. కొన్ని వాటర్ వేసిన తర్వాత 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇందులో మనం ఉడకబెట్టిన ఎగ్స్ ఇందులో వేసేసుకోవాలి.
ఎగ్స్ ఉడకబెట్టుకొని రెడీ పెట్టుకున్నామంటే మనం ఈ కర్రీ తొందరగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది. అలాగే చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అలాగే ఇలా ఉడకబెట్టిన ఎగ్స్తోని మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి హెల్దీ కూడా. ఇలా హెల్దీగా ఉడకబెట్టిన ఎగ్స్తోని ఈ మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే, ఇలా ఉడకబెట్టిన ఎగ్స్ ఇందులో వేసేసిన తర్వాత 2 నిమిషాల పాటు కలిపేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడడానికి చాలా బాగుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే చపాతీ, సాంబార్ రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే నా ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు ప్రతి ఒక్క వీడియో చూడవచ్చు. ఓకేనా?